ఇక ఇది పక్కన పెడితే ఇక అద్భుతమైన వార్త ఉన్నది. వాడు మల్లిగాడు ఏందో మరి ఇంకా పాపం పానం తీసుకుంటావు ఇప్పుడు నీకు నువ్వు నీకు నువ్వు పానం తీసుకుంటావు ఏంది? పట్టుదలకు పోయిన వాడు ఏం లేదు, పట్టుదలకు పోయి పానం తీసుకునే కాడికి వచ్చింది వానికి. ఇగో ఇదే అది, ఇంత పెద్ద సిపాయి. అబ్బా. రేపే ఏళ్ళు ఇరవై ఒకటి రైతు భరోసా కోసం తీన్మార్ మల్లిగాడి ఆమరణ నిరాహార దీక్ష. ఉంటావా ఊసిపోతావా ఈసారి? వారి ఏ గింత పట్టుదలకి ఎందుకు పోయినా చెప్పి దీని ఇంత ఇంత పెద్ద పెద్ద మాటలు నీకు సూటు కావు. నీకు క్వార్టర్ సీసా, ఓ సిగరెట్ డబ్బి, ప్యాకెట్ పత్తాలు, ఈ మూడు ఉంటే చాలు నీకు. ఆ పొద్దున నీకు టైం పాస్కు వచ్చి కుక్కరినట్టు వర్రాలే. ఆ నిలబడే ఎక్కడ మన మార్నింగ్ న్యూస్లో నిలబడి కుక్కరినట్టు వాళ్ళని మళ్ళీ వాళ్ళని వీళ్ళని ఎవరని తిట్టావు నువ్వు. ఓన్లీ కేసీఆర్, రే కేసీఆర్ రేవంత్ రెడ్డికేమో భజన, కేసీఆర్కేమో తిట్లు, ఈ రెండే నీకు. ఇక తిడతాడా? ఏ రేవంత్ రెడ్డిని తిడతా నావరా? ఎమ్మెల్సీ పదవి వద్దా? నిన్న తిట్టిండా? అంటే మరి ఇది నిజమేనా ఏంది?
నిజమే అది.
ఓరి నన్ను ఈ వేసిన ఆవరా నువ్వు? అంటే మీరు ఎమ్మెల్సీ ఇస్తలేదని మీకు డౌట్ వచ్చినట్టున్నది, ఎమ్మెల్సీ ఇస్తలేదని డౌట్ వచ్చినట్టున్నది. ఇంకోటి ఏంటంటే వీని న్యూస్ పూర్తిగా తగ్గిపోయినాయి. ఏం పెడతానంటే ఎవరు బాధపడద్దు, రైతు బంధు వేస్తాం మేము అంటే వీడే ఆడికి పోయి ఇప్పుడు సెక్రటరియట్కి పోతాడు, పోయి ఏ వెయ్యి కోట్లు బయటికి రిలీజ్ చేయరు, నేను మొన్న మొత్తం ప్రచారం చేసుకొచ్చిన, నేను ప్రచారం చేసిన వాళ్ళు పద్దెనిమిది మంది గెలిచిండు, మీరు తీయాలి అకౌంట్లోకి వెళ్ళి తీయాలనగానే ఏ ఏ మల్లన్న సార్ వచ్చిండు, మల్లన్న సార్ వచ్చిండు, వెయ్యి కోట్లు వేయరు అని మీ చేతిలో పెడతారు. పెట్టగానే వీడు వెయ్యి కోట్లు తీసుకొచ్చి ఇట్లా ప్రజలకు పంచుతాడు, మల్లన్న రాజు వచ్చిండు, మల్లన్న రాజు వచ్చిండు అని పంచుతారు. ఈ వేషం కట్టినావా మళ్ళా ప్రజలు నమ్మించేదానికి? ఓ భోగం వేషం కట్టినావా మళ్ళా? మరి ఇదేనా పద్ధతి? కడుపు నిండా దీని కడుపు నిండా తాగి నాలుగు సిగరెట్ డబ్బులు తాగేటోనివి ఎందుకురా ఇటువంటి కథలు నీకు? ఎక్కడ ఇది? రైతు భరోసా కోసం తీన్మార్ మల్లి గారి నిరాహారణ దీక్ష. కథం కాంగ్రెస్ కాండ ఎగిరిపోయింది, కాంగ్రెస్ కాండ ఎగిరిపోయింది. సెవెన్ టూ డబుల్ జీరో ముందర వేసుకున్నాడు. రైతు భరోసా పేరుతో ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రకటించి అమలు చేయకపోవడంతో నిరసనగా సెవెన్ టూ డబుల్ జీరో ఆధ్వర్యంలో తీన్మార్ మల్లి గారి అమరణ నిరాహార దీక్ష. అవునరా, సెవెన్ టూ డబుల్ జీరో అంటే నువ్వేమన్నావు? రెండు వేల ఏడు వేల రెండు వందల మంది వెలుమల అవినీతి పరులు అన్నాడు. ఇప్పుడు వెలుమల ప్రభుత్వం పడిపోయింది, రెడ్డిలా వచ్చింది. రెడ్డిలో ఐదు లక్షల మంది ఉంటారా మరి? ఇప్పుడు ఇక్కడ వేసుకో ఫైవ్ త్రిబుల్ జీరో అని వేసుకో, ఇంకో జీరో కలుపుకొని నేను కూడా జీరో కానీ అని పెట్టుకో, నేను కూడా డూప్లికేట్ కానీ జీరో కానీ అని పెట్టుకో.
ఇదారని ఆలోచన పాడుగా. ఈ సెవెన్ టూ డబుల్ జీరో అంటే ఏడు వేల రెండు వందల మంది అవినీతి పరుల సంఖ్య. ఇంకోసారి అడిగింది, ఏడు వేల రెండు వందలు ఏందిరా మళ్ళీ కానీ అడిగితే, ఇది ఊరుకు ఒక వెలుము ఉన్నాడు, ఆ ఊరుకు ఒక వెలుమను పట్టుకుంటాం, ఏడు వేల రెండు వందల వెలుమ కుటుంబాలు ఉన్నాయి అన్నాడు. వాడి నోటికి ఏదత్తా తాగి ఉంటాడు కదా, అప్పటికే ఆరు సిగరెట్ డబ్బీలు ఓ ఫుల్ బాటిల్ తాగుంటాడు, మెదడు పని చేయదు, ఖతం అయిపోతుంది. తేదీ డిసెంబర్ ఇరవై ఒకటి, వేదిక ధర్నా చౌక్. రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి పదిహేను వేలు విడుదల అయ్యే వరకు దీక్ష విరమించేది లేదని ప్రకటించిన తీన్మార్ మల్లిగాడు. వారి సగం మందికి పడ్డాయి ఆల్రెడీ, కొంతమందికి రూపాయి వేసిండ్రు. నీ వాటాకు వచ్చేదేమన్నా ఉంటేనేమో అడుక్కొచ్చారా పోయి, లేనిపోయిన వేషాలకు పోయివా ఎమ్మెల్సీ సీటు కూడా ఖతం అవుతుంది. మొన్న దాకా కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలిపించమని తిరిగిండు, ఇక ఇప్పుడేమో నిరాహార దీక్ష అంటాను. మొన్న దాకా నేను కాంగ్రెస్ కట్టుబానిసని, నేను నా అంత కట్టుబానిస ఎవరు లేడు అన్నాడు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ మీదకే లొల్లికి తయారైంది. ఏంద్రా ఇది, ఎవడు మెచ్చే గుణం అనేది? BJP లో ఉంటివి, BJP లో ఆరు నెలలు లేకపోతుంది. అంతకుముందు రెండు వేల పదిహేనులో కాంగ్రెస్లో ఉంటివి, కాంగ్రెస్లో ఐదు నెలలు లేకపోతుంది. మళ్ళా కాంగ్రెస్కి వచ్చివి, ఇప్పుడు ఈ నెల కాకపోయే ఎలక్షన్లో వచ్చి మళ్ళీ వేషం కడితివి. గిన్ని వేషాలు అరని కమలాసన్ కూడా వేసి ఉండరు ఇన్ని వేషాలు, ఆఖరికి బామ్మోన్ కూడా వేసి ఉండడు ఇన్ని వేషాలు. ఏమనాలి దీన్నిగా? ఇది మరి నేను ఫేక్ అనుకున్నా, ఎవడో తయారు చేసి పంపిండు అనుకున్నా, కానీ వీడు పట్టుదలకు పోయి పానం మీదుగా తెచ్చుకునేటట్టు ఉన్నాడు వీడు. ఇంత సూటు కావరా నీకు. ఎందుకంటే ఇప్పుడు నిరాదీక్షగా అమరణ నిరాదీక్షగా పోతావు, అది పోయి నువ్వు గంటకో సిగరెట్ కాల్చేటోనివి, మరి ఈ సిగరెట్ దొరకకపోతే నీ నోరు గుంజుకపోతుంది. మళ్ళీ సాయంత్రం ఆరు ఏడు కాగానే నీకు క్వార్టర్ కడుపులో పడాలి, లేకపోతే కాలు చేతులు గుంజుకొచ్చి అట్ల పక్షవాతం వచ్చే ప్రమాదం ఉన్నది. ఇక ఇంకేమో ప్యాకాట, ప్యాకాట నైట్ కాగానే నువ్వు ప్యాకెట్ ఆడుకోవాలి. మరి అట్లా ఆడరాకపోతే నువ్వు ఇక్కడనే కూర్చొని పత్తాలు వేసినట్టు ఇట్లా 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 అంటే వీడియో చేతులు ఏం లేకపోయినా గిట్ల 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 గిట్లా అంటానే మళ్ళీ వాళ్ళకి అనుమానం వస్తుంది. ప్యాకెట్ ఆడిపోతావని ఆడతావని వాళ్ళకి దొరికిపోతావు. వారి ఇంత పెద్ద కార్యక్రమానికి ఎందుకు ఈడొక తరాజు, ఈడొక బుక్కు, ఈడ చెప్పులు అరెక్కింది, ఈ చెప్పుల దానం వీని మెదడయ్యిర్రి, ఈ తరాజు వీని చేతిలో పెట్టుర్రి, ఈ బుక్కుతో తీసి పడా పడా నెత్తి మీద కొట్టుర్రి నాకు ఏం చదివిండో తెలుస్తుంది. అమ్మా ఆల్రెడీ వాళ్ళు రైతు బందే వేస్తాండ్రు, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎట్లా ఎత్తారా వాళ్ళు? రైతు భరోసా మళ్ళీ ఎట్లా ఎత్తారా వాళ్ళే? గింత తెలియలేకపోయా ఎడ్డిగాడిది.
రైతు భరోసాకి ఇంకా విధి విధానాలు మేము ఏర్పాటు చేసుకోలేదు, ఆ లోపు రైతు బంధు ఎత్తామని కొంతమందికి వేసిండ్లు, కొంతమందికి వేయలే. మళ్ళీ నువ్వేమో రైతు భరోసా అంటాను. ఈ ఇంకొక ఆరు నెలలు ఆరు నుంటివి, ఇంకో సీజన్ దాకా చూసి ఈ ఏషం వేయనుంటివి, అప్పుడు సక్సెస్ అయ్యు. ఏషం ఎప్పుడు కట్టాలో తెలియదు. తినబోయేటప్పుడు ఎరగపోతాడు, ఎరగబోయేటప్పుడు తింటాడు వీడు. ఇట్లుంటుంది దీని కథ. మరి తినంగానే ఎరుగుతాడు, వీనికి ఇదో ప్రమాదం ఉన్నది. మళ్ళీ ఇట్లా తింటాడు, అట్లా ఎరగబోతాడు. మళ్ళీ అంటాడు నేను కడుపులో పడ్డానంటే పెంటపాలేనే అది అంటాడు. లూజ్ మోషన్స్ గాడి వీడు. ఆ పెద్ద పేరు కథం అయిపోయింది వీంది. తాగి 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 డాక్టర్ చెప్పిండు తాగకురా తాగకురా, నాలుగు రోజులు బతకవలసిన తాగకురా, ఇంత ఎంగేజ్లా అంటే ఇన్లే అవి పలసపడ్డాయి, పేగులు పలసపడ్డాయి. ఇట్లా బుక్కెడు పువ్వు ఎక్కువ పోగానే ఆ పేగు తక్కువ లేదు, బయటికే ముక్కలు తింటే ముక్కలే ముక్కలు వస్తాయి. మళ్ళా మందు ఆపి సిగరెట్లు ఆపి జర్ర మంచి ఆరోగ్యంగా ఉండు. ఎందుకంటే నిన్ను అసెంబ్లీలో చూడాలి. నీ కళంతా కాదే కాదురా, నేను అసెంబ్లీలో కూర్చో అసెంబ్లీలో కూర్చొని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి సెల్ఫీలు తీసుకోవాలి, ఇదే ఆశ. కానీ ఇది దానికి ఒక్క ఎమ్మెల్యే కావాలంటే నిలకడ చాలా అవసరం. అక్కడ రాని వాళ్ళు అంత ఎమ్మెల్యేలు అయిందంటే ఎందుకు తెలుసారా? వాళ్ళు ఒక పార్టీని పట్టుకొని గట్టిగా ఉన్నారు, ఎవరి కాళ్ళు వాని కాళ్ళు పట్టుకొని గట్టిగా ఉన్నారు వాళ్ళు, కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యేలు అయింది. ఇక నువ్వేంటిది, ఇక తింటావు, ఈయనే చెప్పులు లేపుతావు, బుక్కలు బోయ పెట్టిన మీదకే చెప్పులు లేపుతావు. ఇక ఎవరైనా తిండి పెట్టి ఇంత వాడ పెడితే వాని వాసాలకే సూటి పెడతాం. తిన్నింటి వాసాలు లెక్క పెట్టిండ్రు అంటారు కదా, తిననా తింటాడు మంచాల అంటాడు, ఆ వాసాల వైపు చూస్తాడు. వైపు అమ్మ గింత గింత వాసాలు ఎట్లా పెట్టి కట్టిండ్రు వీళ్ళు, ఏడు దొంగతనం చేసి కట్టిండ్లు, ఆ ఇంటి యజమాని అనుమానిస్తావు నువ్వు మనం. కాబట్టి మళ్ళీగా అరే ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఒక మంచి ఫోటో ఎందుకు ఆడుకోవాలరా, చూడంగానే అబ్బా అన్న ముఖం ఎంత మంచిగా ఉన్నది అని. తాగి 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 కుక్క లెక్క అయిపోయా ముఖం అంతా, రేస్ కుక్కలాగా ఉండే ముఖం అంతా. ఈ బ్రహ్మానందానికి కళ్ళ కింద సార్కలు వచ్చినట్టు నీకు సార్కలు వచ్చాయి. ఎంఎస్ నారాయణ, సారీ బ్రహ్మానందం అంటాను, ఎంఎస్ నారాయణ ఎంఎస్ నారాయణకు కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చినట్టు నీకు క్యారీ బ్యాగులు వచ్చాయి. రాత్రిపూట కుక్క మురిగి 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 నిద్ర లేక పొద్దున్న లేతెట్టుంటుందో గట్ట ముఖం అయిపోయా. ఈ పక్క పేను కొరిగినట్టున్నది, ఇటు కథం అయిపోయా. ఇక నిన్ను ఏమని వర్ణించను, నీ కోసం ఏ కవినైపోను నేను. వారి జర మానుకోరా ఈ ఏషాలు, నీ ఏషాలు చూడలేక నీతో ఉండే పోరగాళ్ళు నీ ఏషాలను అందుకోలేకపోతాను. నీ ఓరు వారి అబ్బు, మావాడు పెద్ద మాట అన్నాడు కదా, అనొద్దు కానీ నీ నీ మేనల్లుడే పాపం నీ ఏషాలకు తట్టుకోలేక పాపం ఆయన మైకంలో పోయి ఆయన మెంటల్గా దెబ్బతిన్నాడు. ఇంకెంతమందిని మెంటల్గా దెబ్బతీస్తావు? ఆ పల్లవి ప్రశాంత్ మాయలో పడి పోరగాళ్ళు ఎట్లా పిచ్చోళ్ళు అయిపోయిందో నీ యూట్యూబ్ చూసి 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 జ్ఞానం అన్నదే లేకుండా పిచ్చోళ్ళు అయిపోయింది పోరగాళ్ళు. కాబట్టి ఈ ఏషం అంతా బంద్ పెట్టి, ఆ నీకంటే ఉప్పల్ బాలే నాయకుడు, ఉప్పల్ బాలే నాయన నీకంటే, ఉప్పల్ బాలే నాయన నీకంటే.
ఉప్పల్ బాలే.
కాబట్టి ఈ ఏషాలన్నీ ముందటేసుకొని నువ్వు ఆగం కాకు, జరా ప్రజలను ఆగం చేయకు. నిన్ను నమ్మరిగా ప్రజలు. నిన్ను నమ్మడం అంటే కషాయాన్ని నమ్మినట్టే, నిన్ను నమ్మడం అంటే ఇక ఆ రోడ్డు మీద కూర్చొని బిచ్చగాన్ని నమ్మినట్టే. వాడు ఇవాళ ఈ అడ్డ మీద ఉంటాడు, రేపు రేపు చూస్తే ఇంకో అడ్డకాడు ఉంటాడు. అడ్డ కూలీలు ఎట్లయితే ఉంటారో ఇవాళ ఇక్కడ ఉంటాడు, రేపు చూస్తే ఇంకొకడు ఉంటాడు. నువ్వు కూడా అడ్డ మీద కూలిగంట అయిపోయి ఈ ఏషాలన్నీ ఎత్తే నిన్ను నమ్మేటోడు ఎవరు లేడు, నీ మాయల పడేటోడు కూడా ఎవరు లేడు అని మరొకసారి చెప్తూ, మళ్ళీ కానీ నమ్మే వారి పరిస్థితే లేదని చెప్తూ ఇక.